Instant breakfast bun dosa తయారు చేసుకుందాం. ఒక బౌల్ బొంబాయి రవ్వకి ముప్పావు బౌల్ పెరుగు, సాల్ట్, పావు బౌల్ వాటర్ వేసుకుని బాగా కలుపుకుని 10 నిమిషాలు నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. కడాయిలో శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పిండిలో వేసుకుని కరివేపాకు, కొత్తిమీర, 3 స్పూన్ల బియ్యం పిండి, వంట సోడా వేసుకుని బాగా కలుపుకుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. కడాయిలో పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి అవన్నీ ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో వేసుకుని పచ్చి కొబ్బరి, చింతపండు, సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని తాలింపును వేసుకోవాలి. అంతే, కొబ్బరి చట్నీ రెడీ అయ్యింది. తాలింపు గిన్నెలో ఆయిల్ వేసుకుని పిండి 2 గరిటెలు వేసుకుని మూత పెట్టుకుని 10 నిమిషాల తర్వాత మూత తీసి గరిటతో తిప్పుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. బన్ దోస విత్ కొబ్బరి చట్నీ డీటెయిల్గా లాంగ్ వీడియో చేశాను, క్రింద లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. బన్ దోస కొబ్బరి చట్నీతో తింటే సూపర్ టేస్టీగా ఉంది. ఈ బన్ దోస చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుంది. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది.